హాయ్ అండి. మా పిల్లల్లో ఎవరికైనా జలుబు కానీ దగ్గు కానీ చేసినప్పుడు ఇంట్లో నేను యూస్ చేసే టిప్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. సహజంగా చిన్నపిల్లల్లో జలుబు కానీ దగ్గు కానీ వచ్చినప్పుడు పిల్లలు నిద్రపోరండి, చాలా చిరాకు చేస్తూ ఉంటారు. అలా చిరాకు చేసినప్పుడు ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుందండి. పేరెంట్స్ అయితే ఈ వీడియోని మిస్ చేయకుండా చూడండి, మీ పిల్లలకి బాగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ అయితే తమలపాకులు ఉంటాయి కదండి, తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు తీసుకొని దీనిపై విక్స్ వేపోరబ్ని అప్లై చేసుకోవాలి. ఆకుకు మొత్తం పైన బాగా అప్లై చేసుకోండి. ఈ టిప్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. పిల్లలు హ్యాపీగా నిద్రపోవడానికైతే ఈ టిప్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. మా పిల్లల్లో ఎవరికైనా జలుబు చేస్తే నేను ఇదే యూజ్ చేస్తానండి. ఇలా విక్స్ రాసిన తమలపాకుని స్టవ్ పై కాల్చుకోవాలండి. నేను ఏ విధంగా చూపిస్తున్నానో వీడియోలో అదే విధంగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ తమలపాకుని బిడ్డ మాడపై అలాగే చెస్ట్ పై పెట్టినట్లయితే బిడ్డకి తక్షణమే ఉపశమనం అనేది కలుగుతుందండి. ఈ టిప్ ఎప్పటి నుంచో పెద్దవాళ్ళు కూడా యూజ్ చేస్తున్న టిప్ అండి, తప్పక ఫాలో చేయండి. మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి, తప్పక ఉపశమనం అనేది కలుగుతుంది. ఈ టిప్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.